స్వతంత్ర సాధనలో ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి దేశభక్తికి ప్రతీకగా నిలిచిన ఆనాటి నిస్వార్థ త్యాగమూర్తులకు శిరస్సు వంచి శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరులకు జోహార్లు అర్పిస్తున్నాను. 4 కోట్ల ప్రజల ఆకాంక్ష, యువత బలిదానాలు, విద్యార్థులు అలుపెరగని పోరాట ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రంలో 20 నెలల క్రితం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని నూతనంగా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో ప్రజా ప్రభుత్వం యువత, మహిళలు, రైతుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళలా ముందుకు సాగుతుంది. అభివృద్ధి, సంక్షేమము, సుపరిపాలన అనే మూడు అంశాలతో తెలంగాణ నమూనా నేడు దేశం మొత్తానికి ఆదర్శంగా నిలిచేలా మన ప్రభుత్వం ఈనాడు కృషి చేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు, మేము ప్రమాణ స్వీకారం చేసిన నాడే చెప్పాం, మేము పాలకులము కాదు సేవకులమని. నాటి నుండి నేటి వరకు అదే మాటకు కట్టుబడి ఉన్నాం. ప్రజా శ్రేయస్సే ప్రథమ కర్తవ్యంగా అవిశ్రాంతంగా పనిచేస్తున్నాం.